హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఈరోజు నేను chicken pakoda ఎలా తయారు చేయాలని చూపిస్తున్నాను. ఒక బౌల్లో చికెన్ ముక్కలు వేసేసుకొని తగినంత కారం, పసుపు హాఫ్ స్పూన్ వరకు వేసాను, garam masala powder, salt, half lemon తీసుకున్నాను, హాఫ్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసాను. కొంచెం వాటర్ వేసుకొని మనం ముక్కకంతా మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. సో మనం హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం బౌల్ నుంచి తీసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. హాఫ్ అన్ అవర్ వచ్చి మనం రెస్ట్ ఇవ్వడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. సో మనం ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారా, ముక్క అయితే బాగా వేగిపోయింది. తీసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. నా వీడియో ఎలా ఉంది, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆనియన్స్, లెమన్ పెట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది.